ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి. మనం టీవీ ఉంది మన కోసం. మొన్న మేడారం జాతర జరిగింది జనవరి ఎండ్లో. అయితే ఆ మేడారం జాతర కంటే ఎక్కువగా కూడా ఈ యొక్క వ్యక్తి బాగా ఫేమస్ అయ్యాడు. సరే, అసలు ఈ టాపిక్కి సంబంధించి చాలా వాటిలో వినుంటారు. నేను ఇప్పుడు సపోర్ట్ అపోజ్ కాదు, జస్ట్ అక్కడ జరిగిందేంటి, జరగబోయేదేంటి, ఫ్యూచర్ ఏంటో చెప్తా సింపుల్ మాటల్లో. సో కోవా బన్ అని ఉంటుంది. అంటే కోవా అదేవిధంగా బన్. ఇప్పుడు మనం కోవా ఇంట్లో చేసుకుంటే లీటర్ కోవా కోవాకి మహా అంటే ఒక చిన్న లేకపోతే చిన్న గిన్నెడు అంత వస్తుంది అంతే. చిన్నకి చిన్న చాలా చిన్న గిన్నెడు అంత వస్తుంది. మరి అలాంటిది అంత తక్కువ రేటుకి అంటే పది రూపాయలు, ఇరవై రూపాయలు, కొన్ని కొన్ని దగ్గర యాభై అరవై రూపాయలు ఉంటుంది. అక్కడ ఏంటంటే అది కొంచెం అరే ఓకే ఆ అరవై రూపాయలు పెట్టిందని కరెక్ట్గానే ఇస్తున్నారు అనేది క్లియర్గా. కానీ పది రూపాయలకి ఎందుకు అమ్ముతున్నారు ఏంటి? అయితే దీనికంటే ముందే, ఈ మేడారం జాతర కంటే ముందే కోవా బన్కి సంబంధించి ఎన్నో ప్రాంతాలలో ఢిల్లీ నుంచి తమిళనాడు వరకు ప్రతి ఒక్క దగ్గర దీనికి సంబంధించి చూస్తే అందులో అడల్ట్రేషన్ జరిగిందని, పాల పౌడరు అదేవిధంగా దానికి సంబంధించి అడ్డమైనదంతా అందులో వేసి చిన్న చిన్న పిల్లలకు తినిపిస్తున్నారనే వార్త రెండు వేల ఇరవై నాలుగు నుంచి నడుస్తుంది. కానీ మనకెందుకు, తినిపిస్తే తినిపిద్దాం, పోతే పోయింది, మహా అంటే ప్రాణం పోతుంది అంతే కదా అనే ఉద్దేశంతోనే జనాలు కూడా ఉన్నారు. ఇదంతా ఫేక్ న్యూస్, ఫేక్ న్యూస్. ఇప్పుడు ఒక చిన్న విషయం అడుగుతా, ఆ మేడారం జాతర మీరు ఎవరైతే వ్యక్తిని చూసారో ఆ వ్యక్తికి సంబంధించి ఆయన తింటున్నప్పుడు అయ్యో రామ అయ్యో పాపం అని చెప్పి ఆయన కష్టం చూడండి, ఆయన కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయని చెప్పేసి అంటున్నారు కదా. నేను ఒక క్వశ్చన్ అడగనా? ఇప్పుడు ఆయనకి సంబంధించి బయటకు వచ్చిన వెంటనే వాళ్ళ యాజమాన్యం నుంచి మొత్తం ముస్లిం సంఘాలన్నీ బయటకు వచ్చాయి. అదే కాకుండా ప్రజెంట్ వాళ్ళకి సంబంధించి ఒక పార్టీ ఒక పార్టీ కూడా ఆయన కంప్లీట్గా సపోర్ట్ ఇస్తుంది. అంటే ముందు వెనక చూసుకోకుండా ఎందుకు సపోర్ట్ ఇవ్వడము అనేది the biggest question. ఆ లోకల్ పార్టీసే కాకుండా ఆ ఏరియాలో మిగతా వ్యక్తులు చిన్నపిల్లలకు కూడా మేము తినిపిస్తాము అని చెప్పేసి పెట్టే వీడియోలు డే బై డే వైరల్గా మారుతున్నాయి. బట్ ఇన్ రియాలిటీ మాట్లాడుకుందామా, ఆయన వైరల్ అయ్యాడు కాబట్టి దానికంటే ముందు నేను ఇలా ఇన్ని లీటర్ల పాలు వేడి చేస్తున్నానని ఇదంతా చేస్తున్నానని చూపిస్తున్నాడు. కానీ దీనికంటే ముందు అంటే ఆ ఏరియాకి వెళ్ళి చూస్తే బన్ స్మెల్ వస్తుందని ఆ వీడియోలో ఏమేమైతే చెప్పారో అవన్నీ నిజంగా జరుగుతున్నాయి. సో ప్రజెంట్ ఇప్పుడు ప్రతి ఒక్కరు దానికి సపోర్ట్ ఇస్తున్నారు, కానీ కొంతమంది అపోజ్ కూడా చేస్తున్నారు. ఇప్పుడు రెండు విషయాలు మాట్లాడుకుందాం. అంత తక్కువ రేటుకి ఎలా వస్తుంది అనేది ఈయన మాట మాట్లాడదాము. అదే విధంగా ఇప్పుడు ఆ ఇచ్చిన దాంట్లో అడల్ట్రేషన్ ఉంది అనే దాని గురించి కూడా మాట్లాడదాం. కొంచెమైనా సెన్స్ అనిపిస్తుందా మీకు? దీని గురించి ఎంత రచ్చ చేస్తున్నారంటే దునియాలో ఎన్నో టాపిక్స్ ఉన్నాయి, అవన్నీ మనకెందుకు, జనాలు ఎలా పోతే మనకెందుకు, మన కోవా బన్ను గురించే కావాలి. సరే పోనీ నిజంగా అందులో అడల్ట్రేషన్ జరిగిందా జరగలేదా అనే దాని గురించి పక్కకు పెడితే ముందు వెనక చూసుకోకుండా ప్రతి ఒక్కరం తిడుతున్నాం. కానీ జస్ట్ ఇమాజిన్ అది నిజంగానే అడల్ట్రేషన్ అయ్యి ఉంటే ఆయన మీద ఎలా ఎలాంటి దాడులు చేస్తారు, ఎలాంటి యాక్షన్ తీసుకోబోతుంది? తీసుకుంటారా? తీసుకోరు. ఎందుకంటే చిరు వ్యాపారి అన్న ఏకైక ఉద్దేశంతోనే మనం అందరము కూడా వెళ్తున్నాం. ఇంకోటి, ఈ విషయంలో పొలిటికల్ సపోర్ట్తోని ఆయన ఏదైతే అంత ధైర్యంగా మాట్లాడుతున్నాడో, మీరు కొన్ని కొన్ని వీడియోస్ చూపిస్తా, అందులో పొలిటికల్ సపోర్ట్తోని ఆ ఏరియాలోని లీడర్లు ఆయనతో పాటు కూర్చొని లీడర్లు లీడర్లు చిరు వ్యాపారికి ఎలా తెలుసు? ఓకే, ఆయన మంచోడు కావచ్చు, నిజంగానే అడల్ట్రేషన్ చే లేకుండానే చేస్తుండొచ్చు, కానీ ఆయనకి పొలిటికల్ సపోర్ట్ ఎక్కడి నుంచి వస్తుంది? ఇంకొక మెయిన్ విషయం, ఇందులో ప్రజెంట్ ఎవరెవరైతే ఇన్వాల్వ్ అయి ఉన్నారు ఏంటి అంటే పెద్ద సామ్రాజ్యం ఉందా చిన్న సామ్రాజ్యం ఉందా అనేది ఒక్కసారి పక్కకు పెడితే, నేను సొసైటీలో జరుగుతున్న ఇంకొన్ని చెప్పనా? కోవా బన్ కోవా బన్ ఇంతగా నెత్తులు బాదుకుంటున్నాం కదా, రియాలిటీలో ఎన్ని వీడియోస్ బయటకు వచ్చాయో తెలుసా మీకు? ఒకటి, ప్రజెంట్ ఒక ఆయన డ్రైనేజ్ పక్కన ఫ్రూట్ షాప్ పెట్టుకొని కూరగాయల షాప్ పెట్టుకొని అందులో తీసి అక్కడ పెట్టి అమ్ముతూ ఉంటారు. అది దాన్ని ఏమంటారు, పిండి పిండిలో ఉమ్మేసి ఉన్న వీడియోలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా అన్హైజినిక్గా రోడ్లెంబట దాని మీద ఈగలు వాళ్తున్నా, ఎలా వాళ్తున్నా మిరపకాయ బజ్జీలు, అదేవిధంగా ఇవన్నీ కూడా ఉన్నాయి. రోడ్ సైడ్ సేఫ్టీ చక్కగా లేదు. అదేవిధంగా పానీపూరిలో అడ్డమైన నీళ్లు కలుపుతున్న వాదన కూడా ఉంది. ఇవన్నీ మనకొద్దు. ఇప్పుడు ఇంకొకటి ఏంటంటే, వెళ్ళి పెద్ద హోటల్లో మాట్లాడచ్చు కదా అని చెప్పేసి, ఒకటి పెద్ద హోటల్లో మాట్లాడాల్సింది ఎవరు? జనాలా, జర్నలిస్ట్లా? కాదు కదా. ఎవరు మాట్లాడాలా, ఎవరు తీసుకోవాలి యాక్షన్? ఫుడ్ సేఫ్టీ వాళ్ళు. ఫుడ్ సేఫ్టీ వాళ్ళు ఇప్పటికే నలభై హోటళ్ళని బ్యాన్ చేసిర్రు. ఆ విషయం తెలుసా మీరు? ఎంతగానో ఇష్టపడే పెద్ద పెద్ద హోటళ్ళ మీద ఆల్రెడీ బ్యాన్ ఉంది. అయినప్పటికీ మనం తెగించేసుకొని వెళ్తాం. ఒక్కసారి మీరు గూగుల్ సెర్చ్ చేయండి, దానికి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్ని బయటకు వస్తాయి. నేను ఇప్పుడు అవన్నీ పేర్లు చెప్తే మళ్ళీ నేను నిజంగా చెప్తున్నా అబద్ధం చెప్తున్నాను మీకు డౌట్ రావచ్చు కదా. నిజంగానే కొన్ని కొన్ని హోటల్స్కి సంబంధించి లోపల అడ్డమైన తిండి ఉంది, ఫ్రోజన్ ఫుడ్ ఉంది అన్న విషయాలకు సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ మీకు గూగుల్లో దొరుకుతాయి. ఇప్పుడు చిన్న చిన్న రెస్టారెంట్ల మీద పడతారు, చిరు వ్యాపారుల మీద పడతారు. చిరు వ్యాపారికి పొలిటికల్కి ఏం సంబంధం? నాకు అదొకటే బిగ్గెస్ట్ క్వశ్చన్. అంటే ఒక చిరు వ్యాపారిని ఒక మాట అంటే పొలిటికల్ అందరూ బయటకు వస్తారనే కదా మీ ఉద్దేశం? కాదు. అక్కడ జరుగుతుంది ఏంటంటే ఒక మాఫియా తయారైంది, దాని నుంచి మెల్లిమెల్లిగా అందరూ బయటకు వస్తున్నారు. ఇప్పుడు ఇటు సపోర్ట్ చేస్తున్నావంటే లేదు, కంప్లీట్గా నేను దీనికి అక్కడ అడల్ట్ అడల్ట్రేషన్ జరిగిందా జరగలేదా అనేది ఫుడ్ సేఫ్టీ వాళ్ళు తేల్చాలి. సరే, వాళ్ళు చేసిన తప్ప ఒప్ప అనేది కొద్దిసేపు పక్క పెట్టండి. దీనివల్ల తెలిసింది కదా బయట తినకూడదు, ఆ కోవా తప్పయి ఉండొచ్చు అనేది తెలిసింది కదా తెలియని వాళ్ళకి, అవునా కాదా? ఒక మంచి ఉద్దేశం కోసం వెళ్తే దాన్ని తప్పుదోవ పట్టించి మొత్తం ఎక్కడికో తీసుకెళ్తాం. ఇంకా దీనికంటే పెద్ద విషయం ఏంటంటే ప్రజెంట్ దానికి సంబంధించి ఇది అఫీషియల్గా కొన్ని కొన్ని దగ్గర పోస్ట్ చేసి మళ్ళీ డిలీట్ చేశారని తెలుస్తుంది. నారా లోకేష్ గారు వచ్చి తింటున్నారు, ఎందుకంటే ఆయన అథెంటిక్ అని చెప్పి తెలుస్తుంది కాబట్టి అంటున్నారు. ఎస్, ఆయన అథెంటిక్ అయ్యి ఉండొచ్చు, నిజంగానే అయ్యి ఉండొచ్చు, కాదంటలేరా? మరి చూపెట్టడానికి ఏం ప్రాబ్లం? దానికి సంబంధించి ఫుడ్ సేఫ్టీ వాళ్ళని ఒకసారి తనిఖీలు చేయమని చెప్పండి, అందులో ఏమీ కలపట్లేదు అని చెప్పేసి. లేదు కదా. మరి వాళ్ళ దగ్గర ఎవరెవరైతే ఆధారాలు ఉన్నారో వాళ్ళని చూపెట్టమని చెప్పి ఇవన్నీ చెప్తున్నారు కదా. ఆల్రెడీ ఆ మీడియాకి సంబంధించిన ఛానల్ వాళ్ళు కంప్లీట్గా వెళ్ళి ఇచ్చారు. కానీ ఒక్కటి, ఈ కోవా బన్ ఇష్యూ కాకుండా దునియాలో చాలా ఇష్యూస్ ఉన్నాయి. మనం దీన్ని ఒక్కదాన్నే ఇట్లా అన్నీ అక్కడ పెట్టి చూస్తే మిగతా వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటూ ఉంటారు. రోజు వారి జీవితంలో మీరు తినే ప్రతి ఒక్క తిండి, బ్రెడ్ దగ్గర నుంచి బిస్కెట్ దగ్గర నుంచి గుడ్లు, ఆఖరికి గుడ్లు మీరు ఏ కలర్లో ఉంటాయి? వైట్ లేదా బ్రౌన్. బ్రౌన్ కలర్ మీద కోటింగ్ వేస్తారు తెలుసా? ఎస్, మీరు విన్నది నిజమే. నేను నిన్న రాత్రే దానికి సంబంధించిన కొన్ని వీడియోస్ చూసినా కోటింగ్ వేస్తారు బయట, బ్రౌన్ కలర్ కోటింగ్ గుడ్ల మీద. అంత దారుణంగా అడల్ట్రేషన్ జరుగుతుంది. ఇంకా చెప్పుకుంటూ పోతే గుడ్లకి సంబంధించి అవి మంచిగా అంటే తొందరగా దాని లోపల ఇప్పుడు చికెన్ కానీ అవి తొందరగా పెరగడం ఇంజక్షన్లు ఇస్తారు. ఇవన్నిటి గురించి కూడా ఎందుకు మాట్లాడట్లేదు? ఎప్పుడో ఒక పది సంవత్సరాల కిందట మాట్లాడు, ఒక ఐదు సంవత్సరాల కిందట మాట్లాడినాం అంటే ఒక ఇష్యూ వచ్చిందని కాదు. ఫుడ్ విషయంలో బయట మనం తింటున్నది ఏంటి, అది తిండేనా లేకపోతే విషం తింటున్నామా అనేది ఒక్కసారి చూసుకోవాలి. ఆయన పది రూపాయల కమ్మని, ముప్పై రూపాయల కమ్మని, నలభై రూపాయల కమ్మని అనవసరం. కానీ అందులో అడల్ట్రేషన్ జరిగింది అనే దానికి సంబంధించి ఫ్యూచర్లో ఏదైనా ఒకటి బయటకు వస్తే మీరు అప్పుడు ఏం చేస్తారు? మీరు అప్పుడు కూడా ఇదే విధంగా మాట్లాడతారా? ఇప్పుడు చాలామంది ఆయన ఇంటికి వెళ్ళి మరీ వీడియోలు చేయడము, ఆయన చాలా మంచోడు, మంచోడు అయ్యి ఉండొచ్చమ్మా, ఎవడు కాదంటున్నాడు, దాని గురించి చర్చ కాదు ఇది. అక్కడ అడల్ట్రేషన్ జరిగిందనే చర్చ, ఆయన మంచోడా చెడ్డోడా అనే చర్చ జరగట్లేదు ఇక్కడ. అందులో ఏదో కలిపారు, లేకపోతే మిల్క్ పౌడరే కలిపారా, లేకపోతే ఇతర ఇతర ఏమైనా కెమికల్స్ కలిపారా, అక్కడ ఉన్న వాళ్ళు మాకు కడుపున వచ్చిందని చెప్పారంట, అందుకనే వాళ్ళు వెళ్ళి మాట్లాడారు, ఇదంతా జరిగింది. కానీ మనకి ఇదేమీ సంబంధం లేదు, ఆయన మంచోడా కాదా అనే దాని మీదనే నడుస్తుంది. ఓకే, ప్రజెంట్ వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా వాళ్ళైతే అటు పొలిటికల్ సపోర్ట్ అంతా కూడా అలా ఏరియాలో గెయిన్ చేసుకున్నారు. సో అది నిజంగానే వాళ్ళు ఆల్రెడీ ఫుడ్ సేఫ్టీ అధికారులు దీనికి సంబంధించి పంపించారట శాంపిల్స్. Let's see, wait చేద్దాం. ఎందుకంటే ఒకటే ఇష్యూ కాదు, ఇలా చాలా ఇష్యూస్ ఉన్నాయి. మనం ఏంటంటే సోషల్ మీడియాలో కనిపించే ఆ ఒక్కదాన్ని పట్టించుకుంటున్నాం, కానీ ఫుడ్ ఎంత దారుణంగా తయారవుతుందో. మీరు డే టు డే లైఫ్లో తినే బర్గర్లు, పిజ్జాలు అవన్నీ దాంట్లో ఎంత దారుణంగా కెమికల్స్ ఉంటాయో తెలుసా?
నిజానికి మనం తినే మైదా, గోధుమ పిండి, శనగపిండి, పిండిళ్ళల్లో కూడా కల్తీయే ఉంది, బియ్యంలో కూడా కల్తీ ఉంది. ఇన్ని కల్తీలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కల్తీయే. అవన్నీ మనం చూసుకోకుండా ఒకటి బయటకు వచ్చింది కదా అని దాని చుట్టే తిరుగుతున్నాం. కానీ ఫుడ్ సేఫ్టీ వాళ్ళకి నేను నిజంగా ఒకటి చెప్పాలనుకుంటున్నా సార్, మీరు ఫుడ్ సేఫ్టీకి సంబంధించి బయట పెట్టండి, ఎక్కడెక్కడ తనిఖీలు చేశారు. ఎందుకంటే ఇన్ని రోజులు మీరు బయట పెట్టిన దానికి సంబంధించి ఇలా తెలిసావట్లే, గుడ్డిగా నామకే వాస్తే ఏదో వచ్చాం కదా చెప్పాం కదా అన్నట్టే ఉంది. ఇప్పుడు నేను ఒక ఛానల్నో లేకపోతే మిగతా వాళ్ళనో ఎవరినో అనట్లేదు, కంప్లీట్గా చెప్తున్నా. అక్కడ జరుగుతున్న సినారియో వేరు, ఇది వెళ్తున్న సినారియో వేరు, అది వెళ్తున్న దారి వేరు. సో ప్రజెంట్ ఇంకా ఫోకస్ చేయాల్సిన విషయాలు చాలా ఉన్నాయి, వాటి మీద కూడా ఫోకస్ చేయండి. మీకు నిజంగానే అంతగానం ఫుడ్ ఫుడ్ అని ఉంటే బయట ఇంకా వేరే వాటికి సంబంధించి కూడా ఫుడ్లో అడల్ట్రేషన్ జరుగుతుంది, అవన్నిటి దగ్గరికి వెళ్దాం. వచ్చే వాళ్ళు ఎవరెవరో చేతులు లేపండి. సో ఇది వాళ్ళ వీడియో. ప్రజెంట్ సోషల్ మీడియా జరుగుతున్న ఈ రచ్చ గురించి మాట్లాడొద్దు అనుకున్నాను, కానీ రచ్చ కాస్త పొలిటికల్గా అదేవిధంగా మతాల పరంగా విద్వేదాల వరకు వెళ్ళిపోతుంది. సో దీన్ని ఇక్కడికి ఆపేస్తే బెటర్, దీనికి ఇంకా ముందు చాలా రాబోతున్నాయి. సో ప్రజెంట్ ఇది వాటి వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం. Stay tune to Manam T V.